చౌట్కూరు మండలంలోని గంగోజిపేట్ గ్రామంలో కూడా ప్రశాంతంగా ఓటింగ్ జరిగింది.
నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఉద్మీర్ గల్లీలో గల అరవై తొమ్మిదవ బూత్లో బీజేపీ కార్యకర్త నందిపేట నవీన్పై Congress minority వ్యక్తులు దాడి చేశారని తెలుసుకున్న బీజేపీ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ తనను పరామర్శించి అనంతరం మీడియాతో మాట్లాడుతూ, నవీన్ తన ఓటు వేయటానికి వెళ్ళగా కాంగ్రెస్ మైనార్టీ వ్యక్తులు బూత్ వద్ద ఇతరులకు ఓటు వేయమని చెప్తుండగా ఎవరు ఓటు వారు వేసుకుంటారు, ప్రచారం ఎందుకు చేస్తున్నారని అనడంతో నవీన్పై ఇద్దరు కాంగ్రెస్ మైనార్టీ వ్యక్తులు దురుసుగా ప్రవర్తించి ఓటు వేసి వెళ్తుండగా మార్గ మధ్యంలో ఇటుకరాళ్లతో దాడి చేయగా నవీన్ తలపై గాయమై తీవ్ర రక్తస్రావం జరిగిందని, పోలీసు కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నారని, ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేయించారని, దాడి చేసిన వారికి సరైన గుణపాఠం చెబుతామని అన్నారు.
Sangareddy district reporter B Shravan, Drushyam news.
ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేడపాటి ప్రకాష్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ మోహన్ రెడ్డి, జిల్లా మండల అధ్యక్షులు, పట్టణ నాయకులు పాల్గొన్నారు.
ఆ, ఏమేం చెప్పు.
ఏం లేదు సార్, నేను ఓటేయడానికి పోయినా నా ముందర ఇంకొక ముస్లింలు ఉన్నారు, నా వెనక ముస్లింలు ఉన్నారు. వాళ్ళ తర్వాత మా అన్న ఉన్నాడు, హిందూ ఆయన. ఆయనకు చెప్తున్నాడు కాంగ్రెస్ ఓటేయమని చెప్తున్నాడు. నేను అన్నట్లు చెప్పొద్దురా బాబు, ఏదున్నా ఓళ్ళు ఇష్టం ఏందో వాళ్ళ ఇష్టంతో వేసుకుంటారని చెప్పినాను. అంతకు మంచికైతే ఏం చెప్పలేదు. వాళ్ళు ఇక ఓటేసినాక బయటకు వచ్చినాక ఎంబడి పడి కొట్టిర్రు నాకు.
ఓకే, పోలీసులకు ఫిర్యాదు చేసారా?
దేంతో కొట్టారు?
కేసు చేసినాం సార్, మేము పోలీసు వాళ్ళ దగ్గర పోయినాము, కేసు చేసినాం.
దేంతో కొట్టిర్రు?
దేంతో కొట్టారు నీకు?
ఒకడు ఒకడు ఇటుక పట్టుకున్నాడు, ఒకడు మామూలుగా చేస్తున్నాడు, ఒకడు గుద్దుతున్నాడు, ఒకడు ఇటుక పట్టుకొని కొడుతున్నాడు. ఆల్రెడీ నడుముకు అంతే కింద పడిపోయినా, కింద పడి పడిపోయినాక కన్నా వదిలేదు, రక్తం వస్తూనే ఉన్నది. నేను మా పోరగాళ్ళకి ఫోన్ చేసేసరికి ఇలా పరారైనరు. మా హిందువులకు వాళ్ళ పిల్లగాళ్ళకి ఫోన్ చేసిన రండ్రా, మా దోస్తులకు ఫోన్ చేసేసరికి ఇలా వెళ్ళిపోయారు. ఇక
అంటే ఎవరై ఉండొచ్చు నీ అనుమానంలో? నీకు అంటే నీకు ఎవరు ఎవరు చేసి ఉండొచ్చు నీకు?
మాకు అంటే వాళ్ళు చూస్తాను కానీ ఈడ ఉంటారు కానీ వాళ్ళు ఈ పేరు తెలియదు, వాళ్ళ ఇల్లు తెలియదు. వాళ్ళు కాకపోతే గల్లీలో తిరుగుతారు వాళ్ళు.
ఎఫ్ఐఆర్ అయింది, సీసీ కెమెరాలో తీసుకుంటారు. నేను మాట్లాడతాను కమిషనర్కి. తల ఇక్కడ తగిలింది, ఇక్కడ కుట్లు పడ్డాయి, ఇక్కడ కుట్లు పడ్డాయి.
హాస్పిటల్ తీసుకెళ్ళి.
మా కార్యకర్త నందిపేట నవీన్ ఓటేయడానికి వెళ్ళినప్పుడు కాంగ్రెస్ వాడు కాంగ్రెస్కి వేయాలి అని ఇద్దరు ముస్లింలు అని వేరే లైన్లో వేరే వాళ్ళకి చెప్తా ఉంటే ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు వేసుకుంటారు, ఎందుకు చెప్తున్నాడు అన్నందుకు దాడి చేసి రాళ్ళ ఇటుకరాయితోటి కొట్టి, నెత్తివల్ల కొట్టి, తన్ని కొట్టి, ఈ కాంగ్రెస్ వాడు హయాంలో ఇలా నెత్తి మీద ఎక్కించుకుంటారు తుర్కోలని. ये दो सुवर जो है जो हमारे कार्यकर्ता पे हाथ उठाए आज, ये सुअर को कैसा सबक सिखाना हमारे को पता है। पुलिस केस हुआ है, एफ आई आर हुआ है। सुअर के साथ कैसा ट्रीट करना हम ट्रीट करते हैं। भारत माता की जय। కార్యకర్త నందిపేట నవీన్ ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు
ఫోన్ కింది కన్నా, ఫోన్లు జర కింది కన్నా వస్తలేదు.
కాంగ్రెస్ వాడు కాంగ్రెస్కి వేయాలి అని ఇద్దరు ముస్లింలు అని వేరే లైన్లో వేరే వాళ్ళకి చెప్తా ఉంటే ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు వేసుకుంటారు, ఎందుకు చెప్తున్నాడు అన్నందుకు దాడి చేసి రాళ్ళతో ఇటుకరాయితో కొట్టి, నెత్తివల్ల కొట్టి, తన్ని కొట్టి, ఈ కాంగ్రెస్ వాడు హయాంలో ఇలా నెత్తి మీద ఎక్కించుకుంటారు తుర్కోలని.
కొంచెం ఇంకా తీసుకోను ముంగడు.
ये दो सुअर जो है, जो हमारे कार्यकर्ता पे हाथ उठाए आज, ये सुअर को कैसा सबक सिखाना हमारे को पता है। पुलिस केस हुआ है, एफ I R.